Hello friends, welcome back to our channel. గురుగ్రహం, శని గ్రహం తమ తమ కక్షలో ప్రయాణిస్తూ మెల్లగా ఒకదానికొకటి చేరువగా వస్తున్నాయి. ఏప్రిల్ 21 సాయంత్రం ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి దాటి వెళతాయి. రెండు గ్రహాలు ఒకదానినొకటి దాటుతూ ఒకచోట కలిసిపోయినట్లు కనిపిస్తాయి. అప్పుడు మన కంటికి పెద్ద వెలుగు కనిపిస్తుంది. రెండు గ్రహాలు ఒకే కక్షలో ఉన్నట్లు కనిపిస్తాయి. డిసెంబర్ నెలలో క్రిస్మస్ సమయంలో ఈ అద్భుతం జరుగుతుండటంతో 2000 సంవత్సరాల క్రితం ఆకాశంలో కనిపించిన బ్రహ్మాండమైన కాంతి స్టార్ ఆఫ్ బెత్లెహెం ఇదే అయి ఉంటుందని కొందరు భావిస్తున్నారు. ఖగోళ శాస్త్రం మీద ఆసక్తి ఉన్నవారు, నక్షత్రాలను, గ్రహాలను పరిశీలించేవారు ఆకాశంలో ఈ కలయికను వీక్షించవచ్చు. భారత్లో సాయంత్రం 6:30 నుంచి 7:30 మధ్యలో ఇది కనిపించే అవకాశం ఉందని ఖగోళ నిపుణులు చెబుతున్నారు. సాయంత్రం పూట ఆకాశం వైపు చూస్తే ఆ రెండు గ్రహాలు దగ్గరగా వస్తున్న సంగతి తెలుస్తుంది. వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కాబట్టి వెంటనే చూస్తే మేలు, మంచి అవకాశం కోల్పోకుండా ఉంటాం అని యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోనమీకి చెందిన డాక్టర్ కరోలిన్ క్రాఫోర్డ్ తెలిపారు. సాయంత్రం సూర్యుడు అస్తమించగానే ఆకాశంలో నైరుతి దిశగా ఈ రెండు గ్రహాలను చూడొచ్చు. అయితే సూర్యుడు చుట్టూ నిత్యం తిరిగే గ్రహాలు ఒకదానిని ఒకటి క్రాస్ చేసుకోవడం అనేది తరచూ జరిగేదే. దాని ఈ కలయిక ప్రత్యేకమైనది, ఎందుకంటే ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి అత్యంత సమీపంగా వస్తున్నాయి. ఇలాంటి సంయోగాలు కొత్తేమీ కాదు, కానీ గ్రహాలు మరీ ఇంత దగ్గరగా రావడం అరుదైన విషయమే అని యూనివర్సిటీ ఆఫ్ మాంచెస్టర్కు చెందిన astrophysicist professor Tim O'Brien తెలిపారు. జూపిటర్, సాటర్న్ రెండు కూడా పెద్ద గ్రహాలు, ఆకాశంలో స్పష్టంగా కాంతివంతంగా కనిపించే గ్రహాలు. ఈ రెండు గ్రహాలు గత 800 సంవత్సరాలలో ఇంత దగ్గరగా రాలేదు. మళ్ళీ మరో 400 ఏళ్లకు మనం ఎవ్వరం బతికుండం. కాబట్టి ఇప్పుడే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది అని ప్రొఫెసర్ ఓబ్రియన్ అన్నారు. బృహస్పతి, శని గ్రహాలు చూడటానికి ఆకాశంలో చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాయని రాయల్ అబ్జర్వేటరీ గ్రీన్విచ్కు చెందిన ఎడ్ బ్లూమర్ అన్నారు. ఈ రెండు గ్రహాలు ఒకదానికి ముందు మరొకటి వచ్చి ఈ రెండు కలిసిపోతున్నాయా అనే భ్రమను కలిగిస్తాయి. ఈ రెండు ఒకదానిలో మరొకటి కలిసిపోతున్నాయా అని మనకు అనిపిస్తుంది. దీన్ని ఎలాంటి పరికరాలు అవసరం లేకుండానే చూడొచ్చు అని ఎడ్ చెప్పారు. భూమి నుంచి బృహస్పతికి మధ్య దూరం 800 మిలియన్ కిలోమీటర్లకు పైనే ఉంటుంది. బృహస్పతి శనిల మధ్య కూడా దాదాపు ఇంత దూరమే ఉంటుంది.
కానీ ఈ రెండు దాదాపు ఒకే పరిమాణంతో కలిసిపోతున్నట్లు మనకు కనిపిస్తాయి అని ఎడ్ వివరించారు. ఈ రెండు కలిసే పరిణామాన్ని చూడటం చాలా సరదాగా అనిపిస్తుంది. మీ దగ్గర బైనాక్యులర్ ఉంటే బృహస్పతి చుట్టూ ఉండే 4 చంద్రుళ్లను కూడా చూడొచ్చు అని ఎడ్ తెలిపారు. బృహస్పతి చుట్టూ తిరిగే ఈ చంద్రుళ్లను గెలీలియన్ చంద్రులుగా పిలుస్తారు. ఎందుకంటే వీటిని 1610లో తన కొత్త టెలిస్కోప్తో గెలీలియో కనుగొన్నారు. శని బృహస్పతుల కలయిక ప్రతి 19.6 ఏళ్లకు ఒక్కసారి జరుగుతుంది. కానీ ఈ 2020 కలయికకు ఒక ప్రత్యేకత ఉంది. 17వ శతాబ్దం తర్వాత ఇవి చాలా దగ్గరగా రాబోతున్నాయి. 397 ఏళ్ల క్రితం ఇలానే జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.